శాంతి స్వప్న ఇద్దరు కూడా గుంటూరులో ఎపెక్స్ అనే ఒక ఇన్స్టిట్యూట్లో వాళ్ళు 50 మార్కులకు ఎగ్జామ్ పెడితే 50కి 50 మార్కులు సంపాదించారు. కాబట్టి 50కి 50 మార్కులు వచ్చినటువంటి పిల్లలకి వాళ్ళ గిఫ్ట్లు ఇచ్చారన్నమాట. ఇది ఇక్కడ ఎపెక్స్ అనే ఇన్స్టిట్యూట్ ఉంది చూడండి, ఇక్కడ నేను అర్థమవుతుంది మీకు, కనపడుతుంది కదా. ఈ ఎపెక్స్ అనే ఇన్స్టిట్యూట్ అన్నమాట ఇది. ఇక్కడ 3 నెలలు అమ్మాయిలు ఈ ఇన్స్టిట్యూట్లో 3 నెలలు ఉండటం జరిగింది. అక్కడ వాళ్ళు చెప్పే పాఠాలన్నీ పూర్తి అయిపోయిన తర్వాత 50 మార్కులకి ఎగ్జామ్ పెట్టారు. అప్పుడు పిల్లలిద్దరికీ కూడా 50కి 50 వచ్చినాయి మార్కులు. ఇప్పుడు వాళ్ళు ఈ గడియారాన్ని వాళ్ళకి గిఫ్ట్గా ఇచ్చారు ఈ సంస్థ వాళ్ళు. పిల్లలిద్దరు కూడా ఈ గడియారాన్ని చర్చిలో గిఫ్ట్గా ఇవ్వమని చెప్పారు. కాబట్టి తీసుకొచ్చాను ఈరోజు. ఆ పిల్లల కొరకై చిన్న ప్రార్థన చేస్తున్నాను నేను. ప్రేమ కలిగిన మా తండ్రి, మా ప్రభు అయిన యేసు వారి నామమున తండ్రి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటా ఉన్నాను తండ్రి. పెద్ద కుమార్తె శాంతి ప్రియాన్ని బట్టి, చిన్న కుమార్తె స్వప్న ప్రియాన్ని బట్టి తండ్రి యేసు ప్రభు నామమున స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. దేవా, ఈ భూమి మీద ఆ బిడ్డలకు మీరు జీవితాన్ని ఇచ్చారు. మీ పిల్లల తండ్రి వారు పరలోకము నుండి మీరు పంపించారు. పెంచటానికి నన్ను మరియను ఉంచారు. మీ బిడ్డలుగా వారిని పెంచడానికి నాకు కావలసిన సమయోచితమైన జ్ఞానం, యేసు ప్రభు దయ, ఆత్మ సహాయం నాకు ఇవ్వండి. అలాగే తండ్రి ఆ పిల్లలు కూడా శాంతి స్వప్న కూడా దేవా ప్రభు దయతోనూ తండ్రి మీ దయతోనూ ప్రభు కృపతోనూ పరిశుద్ధాత్మ యొక్క సహాయము పరిరక్షణలో ఆ బిడ్డలు ఎదుగుటకు మీరు చూపుతున్న దయను బట్టి స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. ఆ గుంటూరు పట్టణంలో ఎపెక్స్ అనే ఇన్స్టిట్యూట్లో తండ్రి 3 నెలల పాటు వాళ్ళు ట్రైనింగ్ చేసి అక్కడ వాళ్ళు ఇచ్చిన ఎగ్జామ్లో 50 మార్కులకు 50 మార్కులు పిల్లలు విజయవేత్తలుగా నిలిచి తండ్రి ఈ యొక్క గిఫ్ట్ని వందల మంది పిల్లల ముందు ఈ గిఫ్ట్ని వాళ్ళు పొందుకోగలిగారు. తండ్రి ఈ ఘనత ఆ పిల్లలదా మాదే అని కాదయ్యా. ఈ ఘనత మీరిచ్చిన జ్ఞాపక శక్తి, మీరిచ్చారు జ్ఞాపక శక్తి. తండ్రి ప్రభు కృప చూపించారు, ఆత్మ తన పరిరక్షణలో ఉంచారు. తండ్రి మీరిచ్చిన బిడ్డలకు మీరిచ్చిన జ్ఞాపక శక్తిని బట్టి, వివేకాన్ని బట్టి, తెలివితేటలను బట్టి, జ్ఞానమును బట్టి తండ్రి మా ప్రభు అయిన యేసు వారి నామమున స్తుతులు స్తోత్రములు. ఆ బిడ్డలను బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లించుకున్నాను. ఇంకనూ ఆ బిడ్డలకు కావలసిన తండ్రి దీవెనలు ఆశీర్వాదములు తండ్రి మెండుగా ఇచ్చి వారితో పాటు సంఘంలో ఉన్న పిల్లలందరికీ మీ సహాయాన్ని అందించమని కోరుకుంటూ తండ్రి పెద్ద పెద్ద విజయాలు పిల్లలకు దయచేయమని వేడుకుంటూ యేసు ప్రభు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ఆ బిడ్డలను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.